Hello guys, welcome back to my channel Nanna Kuthuri Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి ఎంతగానో వెయిట్ చేస్తున్న Diwali రోజు తీసిన వ్లాగ్ ఏంటి చూస్తున్నారు కదా. ఇంకా నేనైతే ఇక్కడ ఏం కొనుక్కుంటున్నాను అనుకున్నారా? నేను పాప్స్ అయితే కొనుక్కుంటున్నాను అనమాట. సో ఆల్రెడీ Diwali సామాన్లు అయితే కొనేసాను. అది నేను మీకు Diwali రోజు ఈవినింగ్ అయితే చూపిస్తాను. అండ్ పాప్స్ అయితే అక్కడ ఎక్కడ దొరకలేదు, అందుకే ఒక్కొక్క షాప్ చూసుకుంటూ చూసుకుంటూ ఇంకా అక్కడైతే ఉన్నాయి. ఇంకా అక్కడైతే కొనుక్కొని అయితే వచ్చేసాను అనమాట. అండ్ చూసారు కదా. అండ్ ప్రీవియస్ వ్లాగ్లో నేను స్టైల్ యూనియన్కి అయితే వెళ్ళాను కదా. అప్పుడు వెళ్ళినప్పుడు ఒక 2 ఫ్రాక్స్ అయితే చూసాను. ఒకటి బ్లాక్ అండ్ వైట్ అండ్ ఇంకొకటి బ్రౌన్ కలర్. సో అందులో బ్రౌన్ కలర్ ఫ్రాక్ ఇదే అనమాట. స్టైల్ యూనియన్లో తీసుకున్నాను, ద్వారకా నగర్ డైమండ్ పార్క్ దగ్గర. సో ఇంకా చూసారా. సో ఆ ఫుల్ వ్లాగ్ ఎవరైనా చూడకపోతే నా ఛానల్లో ఉంటుంది, చూసేయండి స్టైల్ యూనియన్ వ్లాగ్. అలానే సో ఫైనల్గా మీరైతే ఇంతకుముందు స్టైల్ యూనియన్ వ్లాగ్ అయితే చూసారు. అలానే Diwali ప్రిపరేషన్స్ వ్లాగ్ అయితే చూసారనమాట. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది Diwali సెలబ్రేషన్స్ వ్లాగ్ అనమాట. ఈరోజు Diwali మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ నైట్ దాకా నేనైతే వీడియో అయితే తీసాను. సో ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి గాయస్. అండ్ ప్రీవియస్ వ్లాగ్లో ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, ఓకేనా? అండ్ కంటిన్యూషన్ అనమాట. చూసారా, ఇంకా డీమార్ట్కి అయితే వచ్చేసాను. అండ్ చూడండి గాయస్, నేనైతే ఫస్ట్ డీమార్ట్కి రాగానే నేను ఇంకా సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోవడమే అనమాట. చూడండి, స్టేషనరీ పాయింట్ ఉంటుంది, అలానే ఏంటిది వాటర్ బాటిల్స్, క్యారేజెస్, ఆ పాయింట్స్ అయితే ఉంటాయి కదా. సో ఇక్కడ festival స్పెషల్గా ఇంకా క్యాండిల్స్, అలానే చూసారు కదా ఐటమ్స్ ఇలాంటివి పెట్టారనమాట. నేను మెయిన్ క్యాండిల్స్ కోసం అయితే వచ్చాను, ఎందుకంటే ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాండిల్స్ అయితే పెడతారు. సో Diwali టైంలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాండిల్స్, అలా డిఫరెంట్ టైప్స్. ఏం చూసారు కదా, డిఫరెంట్ కలర్స్ అసలు చాలా బాగుంది. అండ్ ప్రైజెస్ కూడా సూపర్ అన్నమాట. చూసారు కదా, ఇదిగోండి ఎన్ని క్యాండిల్స్ ఉన్నాయి చూసారా. అండ్ ఇక్కడ నేనైతే ఇంకా వాటర్ బాటిల్స్ అయితే చూస్తున్నా గైస్. ఇంకే వాటర్ బాటిల్ తీసుకోవాలని అయితే ఆలోచిస్తున్నాను. అండ్ నాకైతే ఓన్లీ పైప్ ఉన్న వాటర్ బాటిలే ఇష్టం అన్నమాట.
సో మీకు చూపిస్తాను, మీరు కూడా లాస్ట్లో చూడండి నేను ఏం కొన్నాను అనేది. నాకు అలాంటి వాటర్ బాటిల్సే ఇష్టము, సో దానికోసం వెతుకుతున్నాను. బట్ ఒకేసారి చూసేసరికి దొరికిందనమాట. ఇంకా అందుకే ఇంకా అది నేను ఆల్రెడీ కొన్నాను. ఈ వ్లాగ్లో చూపిస్తానేమో అనుకుంటున్నాను. ఒకవేళ చూపించకపోతే ఎప్పుడైనా వ్లాగ్లో నేను మీకు చూపిస్తాను, ఓకేనా? ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నా కదా, గ్రౌండ్ ఫ్లోర్లో బిల్ కట్టే దగ్గర అయితే ఉన్నామన్నమాట. మా షాపింగ్ అయితే అయిపోయింది. ఎందుకంటే డీమార్ట్ ఒక్కటే తీయట్లేదు కాబట్టి మేము చిన్న చిన్నదే కవర్ చేసామన్నమాట. చూసారు కదా, మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే Diwali రోజున ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనే వ్లాగే ఉంటుందన్నమాట. సో చిన్న చిన్న ముక్కలుగా, సో అలాగే మీరు చూడండి. అండ్ ఇక్కడైతే చూసారు కదా ఇంకా హడావిడి. అండ్ ఇక్కడ Diwali సామాన్లు చూసారా, ఇంకా ఫుల్ ఎంజాయ్మెంట్లో అయితే ఉన్నాను నేను ఇంకా. ఎందుకంటే Diwali అనగానే ఎవరికైనా ఎంజాయ్మెంటే కదా. నాకు ఇంకా ఎంజాయ్మెంట్ ఫుల్గా, ఎక్కడ లేని ఊపైతే వచ్చేస్తానమాట ఆ Diwali టైంకి. అంత ఇష్టం నాకు Diwali అంటే. ఎంతైనా festival ఆఫ్ Lights కదండి. సో చూసారు కదా, ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంకా మా ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంక ఫైనల్గా నేను మీకు ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తా. చూసారా, మాటల్లోనే వచ్చేసామన్నమాట. ఇంకా welcome guys. So ఇంకా ఇక్కడ చూసారు కదా Diwali సామాన్లు అని చెప్పాను, ఇదన్నీ Diwali సామాన్లే కొనుక్కున్నానండి. చూసారు కదా, నేనైతే కొత్తగా అయితే ఇక్కడ యాజ్ it is చించుబుడ్లు, భూచక్రాలు అన్నీ ఉన్నాయి. ఇంకా నేను ప్రతి ఇయర్లానే నేను చిన్న చిన్న సామాన్లే కాల్చుతాను అన్నమాట. బట్ నేను ట్రై చేస్తున్నాను పెద్ద పెద్ద సామాన్లు కాల్చడానికి. అలా అలా చేసుకుంటాను, ఎప్పుడైనా మీకు చూపిస్తాను, ఓకేనా గాయస్? పెద్ద పెద్ద ఐటమ్స్ కాల్చి. అండ్ ఇంకా ఇంటికైతే వచ్చాను. అక్కడ ఏం చేస్తున్నానో చూపిస్తాను రండి. సో ఇక్కడ చూసారు కదా, ఓం భీమ్ బుష్ ఇక్కడికి వచ్చాను చూసారా. ఇంకా Diwali కి ఇంకా ఈవినింగ్కి దీపాలు అయితే సర్దుతున్నాను అనమాట. ముందే సర్దేసుకొని ఉంచితే గ్రేట్ కదా, మంచిది కదా. సో ఇంకా చూసారా, అలానే ఆవడం కర్రలు కూడా రెడీగా అయితే ఉంచుకున్నాము. ఎందుకంటే మాకు ఆవడం కర్రలు ఆచారం కాబట్టి, ఓకేనా? సో ఇంకా చూసారు కదా, అలానే మమ్మీ కూడా దీపాలు సర్దుతుంటే నేను చూస్తున్నాను అనమాట. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే అయ్యింది. నేనైతే లైటింగ్ అయితే పెడుతున్నాను చూడండి గాయస్, స్టూల్ ఎక్కి మరీ పెట్టేస్తున్నాను. ఇదిగోండి, నాకు సరదా అన్నమాట, చెప్పాలంటే చాలా సరదా ఇలా లైటింగ్స్ పెట్టడం, అలానే ముగ్గులు వేయడం, కలర్స్ వేయడం, ఆ సందడే వేరు పండుగల టైంలో. ఇదిగోండి, నేనైతే ఇలా హెల్ప్ చేస్తున్నా మా పేరెంట్స్కి. ఇంకా నేను అన్నీ సెట్ చేసుకున్నాక లాస్ట్లో లైటింగ్ ఎలా వచ్చింది అనేది నేనే మీకు చూపిస్తాను అన్నమాట. ఇదిగోండి గైస్, లైటింగ్ అయితే పెట్టేశాను. అండ్ ఇంకా ఇక్కడ స్విచ్ అయితే వేసేస్తున్నాను. సో చూడండి, లైటింగ్ సెట్ చేస్తాను ఫైనల్గా. నైస్ కదా, చాలా బాగుంది. అండ్ కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారా. ఇంకా నేనైతే అలా నడుస్తున్నా, ఎక్కడికి వెళ్తానని నాకు గుర్తులేదు, వీడియోలోనే చూడండి. ఎస్, ఎక్కడికి ఎందుకు వచ్చాను అంటే ముగ్గుకి కలర్స్ వేయడానికి అయితే వచ్చానమాట. సో చూసారు కదా, ఫస్ట్ కలర్స్ వేయకముందు ముగ్గు అయితే ఇలా ఉంది. సో కలర్స్ వేసాక నేను లాస్ట్లో అయితే నేను మీకు చూపిస్తాను, మీరు కూడా చూడండి గాయస్. సో ఇక్కడ నా ఎక్స్ప్రెషన్ చూసారా, అని అయితే పెట్టాను, అదొక హ్యాపీనెస్ అన్నమాట. ఎంతైనా నా ఫేవరెట్ festival Diwali. సో రీసెంట్గా మూవీస్ అయితే వచ్చాయి కదా, 4 మూవీస్. మీరు ఏ మూవీకి వెళ్ళారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఆ మూవీస్ ఏంటంటే డ్యూడ్, కే ర్యాంప్, నెక్స్ట్ తెలుసు కదా, అండ్ మిత్రమండలి. ఆ 4 మూవీస్కి మీరు వెళ్ళారా? వెళ్తే ఏ మూవీ బాగుంది అనేది నాకైతే చెప్పండి గాయస్ కామెంట్ సెక్షన్లో, ఓకేనా? లేదా ఆ 4 మూవీస్లో ఏ మూవీస్కి వెళ్ళారు అని చెప్పండి. అండ్ ఇక్కడ ట్రాన్సిషన్ చూసారా, <laughs> నైస్ కదా. నా లాస్ట్ ఇయర్ అలానే ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ వీడియోస్ చూసుండే వాళ్ళకి బాగా తెలుస్తాయి అన్నమాట. Diwali వీడియోస్ చూసే వాళ్ళకి. అదేంటంటే మేము అమ్మవారికి అయితే ఉపహారం అయితే పెడతామన్నమాట. అండ్ చూసారు కదా, ఇక్కడ దేవుని దండం పెట్టుకోండి మీరు కూడా.
ఓకేనా? అండ్ నేనైతే వచ్చేస్తాను చూడండి, ఇదిగోండి వచ్చేసాను గాయస్. ఒక స్లో మోషన్ ఎంట్రీ అయితే ఇస్తున్నా. అండ్ నా హెయిర్ స్టైల్ అవన్నీ మార్చేసాను. అండ్ నేను మీకు హ్యాపీ Diwali అని అయితే చెప్తున్నా. అండ్ నేను ఇంకా దండం పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసా గాయస్. ఇంకా దేవుళ్ళని కూడా చూసారు కదా, మీరు కూడా దండం పెట్టేసుకున్నారు కదా. అండ్ నేనైతే ఇంకా దీపాలు వెలిగించడం అయితే స్టార్ట్ చేశాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా దీపాలు వెలిగించేసి ఆ తర్వాత అండ్ తొందరగా డ్యూటీలు కొట్టేసి క్రాకర్స్ కాల్చేద్దామా అని చెప్పి ఆతృతతో ఉన్నానన్నమాట. సో చూస్తున్నారు కదా, అంత ఇష్టము నాకు క్రాకర్స్ అంటే. ఆబ్వియస్లీ అందరికీ ఇష్టమే లేండి క్రాకర్స్. అండ్ అందరూ క్రాకర్స్ని మంచిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా క్రాకర్స్ కాల్చాలని అనుకుంటున్నాను. అండ్ సేఫ్ Diwali అన్నమాట, ఓకేనా గాయస్? ఇంకా నేనైతే దీపాలు అయితే వెలిగించి ఇంకా ఇల్లంతా పెట్టేస్తున్నాను అనమాట దీపాలు. మీరు కూడా చూస్తున్నారు కదా, వెనకాల సైకిల్ చూసారా, అది నేను కొత్త వస్తువులు కొన్నాను అనే వ్లాగ్లో అయితే చెప్పాను కదా, అన్బాక్స్ అయితే చేశాను నేను మీకు. ఆ వ్లాగ్ ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. అండ్ ఇక దీపాలు అయితే రెడీ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా నేను వెళ్ళి ముందు మనం ముగ్గు పెట్టాం కదా, అక్కడ ఇలా అయితే సెట్ చేసా గాయస్. సో చూస్తున్నా కదా, అండ్ రీల్ రూపంలో, మినీ వ్లాగ్ రూపంలో నేను మీకు మంచి మంచి షార్ట్స్ రూపంలో నేను మీకు అప్లోడ్ అయితే చేస్తాను. ఎందుకంటే మంచి మంచి స్లో మోషన్స్ వీడియోస్ భలే ఉన్నాయన్నమాట. చాలా ఫొటోస్ తీసుకున్నాను. అండ్ అట్ లాస్ట్ నేను అప్లోడ్ చేస్తాను, మీరు కూడా చూడండి గాయస్, ఓకేనా? అలానే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే నా ఇంట్రొడక్షన్ వీడియో కూడా ఉంటే అది కూడా చూసేయండి గాయస్. అండ్ నా ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అప్పుడు నాకు బూస్టప్ అయితే అవుతారు కదా. అప్పుడు బూస్టప్ అయినప్పుడు నాకు ఇంకా ఇంకా వీడియోస్ పెట్టాలనిపిస్తారనమాట. అప్పుడు అదే ఎగ్జైటింగ్తో ఇంకా ఇంకా వీడియోస్ పెడతాను, మిమ్మల్ని నవ్విస్తాను. మేబీ నా వీడియోస్ టైం పాస్ అవుతుందని అనుకుంటున్నాను మీకు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇంకా గాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, దీపాలు అయితే వెలిగించేసాను ఇంకా ఫైనల్గా. ఇంకా పక్క నుంచి గాలి అయితే వేస్తుంది. ఇదిగోండి బాగుంది కదా, చూసారా? ఎక్కడ చూసినా ల్యాంటర్న్స్ అయితే వెలిగించారు. And fire crackers, wow.
So guys చూస్తున్నారు కదా, ఇంకా నేను మీ అందరికీ చెప్పుకుంటూనే వచ్చాను. అదేంటంటే Diwali రోజు మాకైతే ఆవదం కర్రలు కానీ గోంగూర కర్రలు కానీ క్రాకర్స్ కాల్చే ముందు ఇలాగా దివిటీలు చేయడం మాకు అలవాటు అన్నమాట. అది మా ఆచారం. సో ఇంకా అలానే వీటి తర్వాత ఇంకా క్రాకర్స్ అయితే కాల్చుతాము. అండ్ ఇక సౌండ్ బాబోయ్, ఇక చూస్తున్నారు కదా. ఇంకా నేనైతే వాయిస్ అయితే ఆన్ చేయలేదు, ఎందుకంటే పెద్ద పెద్ద సౌండ్స్ అన్నమాట. Diwali అంటేనే అలానే కదండి. సో చూసారా, ఇంకా ఫస్ట్ నేను వచ్చాను అనమాట. నేను ఫస్ట్ వెళ్ళి దివిటీలు కొట్టేస్తాను, అప్పుడు క్రాకర్స్ నేను కాల్చుకుంటాను. కాల్చుకున్నప్పుడు అప్పుడు అమ్మ నాన్న మీరు దివిటీలు కొట్టండి అని అన్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, అందుకే నేను ఫస్ట్ వచ్చేసి ఇంకా దివిటీలు కొట్టేసి క్రాకర్స్ అయితే కాల్చడానికి రెడీ అయితే అయిపోయాను అనమాట. ఇంకా వాటర్ బాటిల్ అని చెప్పాను కదా, సో ఇదే అనమాట ఆ వాటర్ బాటిల్. నాకు ఇలా పైప్ ఉన్న వాటర్ బాటిలే నాకు చాలా ఇష్టము, మామూలు అయితే అస్సలు నచ్చదు అనమాట. సో చూసారు కదా, ఇదిగోండి. ఇంకా మార్నింగ్ కొనుక్కొని డీమార్ట్ వాటర్ బాటిల్ చూపిస్తా అన్నాను, మొత్తానికి చూపించేసా. సో ఇప్పుడు నుంచి కదా అసలేం ధమాకా. అలానే Diwali క్రాకర్స్ కాల్చుతూ రీల్ కూడా చేశాను. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పేరు నాన్న కూతురి వ్లాగ్స్ అనే ఉంటుంది. సో ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి గాయస్, ఓకేనా? సో ఫస్ట్ చిన్నవి అయితే కాల్చాను, ఆ తర్వాత చూడండి. సో మళ్ళీ చూడండి గాయస్, ట్రాన్సిషన్ అన్నమాట. ఇదిగోండి అనదర్ కాస్ట్యూమ్. సో ఇంకా క్రాకర్స్ అయితే అసలైన క్రాకర్స్ అయితే కాల్చిపోతున్నా. అండ్ సీ గాయస్ చూడండి. సో ఇక్కడ చూసారా, ఇంకా థర్డ్ అయితే కాల్చుతున్నా గాయస్, చూడండి. నాకు చాలా ఇష్టం అన్నమాట. సో చూస్తున్నా కదా, అండ్ Diwali నుంచి అలా క్రాకర్స్ కాల్చుతూనే ఉంటాను. ఇదిగోండి గాయస్, ఎంత ఎంజాయ్ చేస్తున్నానో చూసారా, నాకు చాలా ఇష్టము. అండ్ మళ్ళీ భూచక్రం.
ఇక్కడ చూసారా ల్యాంటర్న్ అనమాట వెళ్తుంది, ముందు నుంచే వెళ్తుంది, అందుకే తీసాను. ఇంక మళ్ళీ ఒకసారి గ్యాప్ ఇద్దాం కదా అని చెప్పి ఇంకా ఇలా గ్యాప్ అయితే ఇచ్చాను అనమాట. ఇంకా మీకు కూడా తెలిసిందే అదేంటంటే ఇంకా సో అమ్మవారికి పెట్టిన నైవేద్యం టీ పత్తి అయితే తింటున్నాము. అండ్ మళ్ళీ ఇంకా తినేసాక ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసాము చూసారా. ఇది పాప్స్ అన్నమాట, నా ఫేవరెట్ ఇది.
బ్యాక్.
ఇది చూపి చూడు, అలాగే ఉంచు. మళ్ళీ చూపి, అలాగే అలాగే చూపి తిన్నాను. ఓకేనా? వచ్చిందా?
గాయస్ don't mind, అది బిగ్ బాస్ అన్నమాట. మేము రోజు బిగ్ బాస్ అయితే చూస్తాము. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా ఇప్పుడు చూడండి చించుబుడ్లు భూచక్రాలు పట్టుకెళ్ళి ఇంకా సల్లాల్లో కాల్చడానికి అయితే పట్టుకు వెళ్ళాను. సో చూసారు కదా గాయస్, ఇంకా క్యాండిల్ అయితే వెలిగిస్తున్నా, అది గాలికి అయితే ఆరిపోతుంది. ఇప్పుడైతే వెలిగింది, నైస్. <laughs> సో ఇంకా చూసారు కదా, ఇంకా క్రాకర్స్ కాల్చడం అనే సరదాతో ఫుల్ వ్లాగ్ చేద్దామని మర్చిపోయాను అనమాట. అందుకే నేను ఫస్ట్ నుంచి రీల్స్ చేద్దామని అనుకున్నాను. సో రీల్స్ అనే గుర్తుంది తప్ప ఫుల్ వ్లాగ్ తీసాను అయితే గుర్తులేదు. సో పట్టుకెళ్ళి ఇంకా స్టార్టింగే కదా అని నేను <laughs> చూసారా ప్రయత్నించాను అనమాట. ఇంక ఇలా కాల్చా ఫైనల్గా.
వచ్చిందా? ఫైనల్గా ఒకటి వచ్చింది అంతే.
ఇప్పుడు భూచక్రం టైం గాయస్, మీకు చూడండి నాతో పాటు.
నాకు నాకు దానికి నాకు ఓకేనా? వస్తుందా?
అండ్ ఇక్కడ చూసారా మళ్ళీ భూచక్రం అనమాట, చూడండి గాయస్. సో చూసారు కదా గాయస్, పరిగెడుతున్నాను అనమాట ఎంత ఉండగా వెలిగిద్దామని చెప్పి. ఇదిగోండి వెలిగిస్తున్నా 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 వెలిగిచ్చేసా.
వచ్చిందా?
So length ఎక్కువైపోద్ది కదా అని చెప్పి కొన్ని చించుబుడ్లు, కొన్ని భూచక్రాలు, అలానే ఇలా కొన్ని మందుగుడు సామాన్లు మీకు చూపించాను అనమాట. బట్ చాలా కాల్చాను అండ్ చాలా బాగా అయితే ఎంజాయ్ అయితే చేశాను అనమాట. ఇప్పుడు చూడండి గాయస్, అండ్ ఇప్పుడు చూడండి గాయస్, ఇంకా మరి ఫైనల్ లుక్ ఇవ్వాలి కదా, అదిరిపోవాలి లాస్ట్లో, ఓకేనా? అందుకే ఇప్పుడు చూడండి. చూసారు కదా,
బాగుంది.
చూసారా బాగుందా? సో ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you, bye.